నోవాహు కుమారుడైన హాములో నుండి నిమ్రోద్ అనే రాజు ఉన్నాడండి. ఆకాశ శిఖరం వరకు బాబేలు అనే ఒక గోపురం కట్టి ఒక పెద్ద కుటుంబంగా పేరు గడించాలి అనే ఆలోచన వచ్చిందండి. బాబేలు బబులోనుగా మారింది, కానీ స్థలం ఒకటేనండి. మొదటి ప్రతిమ నిమ్రోదండి. బాబేలు గోపురం కనపడుతుంది కానీ నిమ్రోదు ప్రతిమ కనపడదండి. నిమ్రోదు అనేవాడే ఒక ప్రతిమ అండి. రెండవ ప్రతిమ నెబుకద్నెజరు నియమించిన ఆ బంగారు ప్రతిమ అండి. ఇది రెండవ ప్రతిమ అండి. మూడవ ప్రతిమ ప్రకటన గ్రంథము 13వ అధ్యాయము 13వ వచనములో ఉన్న ప్రతిమ అండి. ఈ ప్రతిమ క్రీస్తు విరోధికి సాదృశ్యంగా ఉందండి. ఎవడైతే 666 ముద్ర కలిగి లేడో అట్టి వానికి 3.5 సంవత్సరాల కాలములో శ్రమ అనేది ఉంటుందండి.